ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న 'డ్రాగన్' సినిమా చిత్రీకరణ ఓ పోలీస్ స్టేషన్ సెట్లో జరుగుతోంది. పోలీస్ స్టేషన్ బ్యాక్ డ్రాప్లో ఓ భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో ఫైట్ చేస్తున్నారట ఎన్టీఆర్. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా 'డ్రాగన్' అనే మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా చిత్రీకరణ ఓ పోలీస్ స్టేషన్ సెట్లో జరుగుతోందని సమాచారం. పోలీస్ స్టేషన్ బ్యాక్డ్రాప్లో వచ్చే ఓ యాక్షన్ సీక్వెన్స్ను దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కిస్తున్నారని, ఐదు వందలు మందికి పైగా జూనియర్ ఆర్టిస్టులు ఈ సీక్వెన్స్లో పాల్గొంటున్నారని టాక్. ఈ యాక్షన్ సీక్వెన్స్ ఈ సినిమాలో ఓ హైలైట్గా ఉంటుందట. ఇక ఈ చిత్రంలో రుక్మిణీ వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారని, మలయాళ నటుడు Tovino Thomas మరో కీలక పాత్రలో నటిస్తున్నారని talk. Gulshan Kumar, Bhushan Kumar, T Series films సమర్పణలో Mythri movie makers, N T R arts పతాకాలపై కళ్యాణ్ రామ్ నందమూరి, నవీన్ యెర్నేని, రవిశంకర్ యలమంచిలి, హరికృష్ణ కొసరాజు నిర్మిస్తున్న ఈ చిత్రం వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున విడుదల కానుంది. చివరగా, 'డ్రాగన్' సినిమాలోని ఈ యాక్షన్ సీక్వెన్స్ సినిమాకు ప్రధాన ఆకర్షణగా ఉంటుందని అంచనాలు ఉన్నాయి. సినిమా వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున విడుదల కానుంది.